షాలో విజయవాడ వచ్చాం మనం. గోదావరి వరద పొంగి ప్రవహిస్తుంది. అలాగే కృష్ణానది కూడా పొర్లుతుంది. గ్రామాలన్నీ మునిగిపోతున్నాయి. ఓ అసలు ఎట్టా ఉందంటే ఎట్టా అట్టా లేదు అని సోది కబుర్లు చెప్తున్నారు కదా వార్తలో. సోది సర్లే వీడియో చేద్దామని విజయవాడ వచ్చాను నేను. ఈ కృష్ణానదిలో అసలు చొక్క నీళ్ళు లేవు, చొక్క ఒక చొక్క కూడా నీళ్ళు లేవు. మరి ఏం తీస్తాం అండి, ఏం తీస్తాం అసలు? తీయటానికి ఏమీ లేదు. ఆ కొండలు అవి చూపిస్తూ ఉన్నాం. తర్వాత ఇదిగోండి కనకదుర్గ కొండ అండి, అది మాత్రం ఇదిగో పక్కన ఒక బ్రిడ్జి కట్టారు, ఈ బ్రిడ్జి తీశాను. తర్వాత అది ఎదురుగా ఉన్నది కనకదుర్గ కొండ, ఆ కొండను మాత్రం చూశాను తీశాను. అలా పక్కకి వెళ్తే మనం కృష్ణానది కనపడుతుంది కానీ యువతల నీళ్ళు లేవు, అవతల నీళ్ళు లేవు. అసలు ఒక గేటు కాదు కదా, ఒక చుక్క కూడా లోపల నుంచి రావట్లేదు. కనుక మీరు వార్తల్లో ఎవరో ఏదో చెప్తూ ఉంటారు, మీరు నమ్మొద్దని మీకు తెలియజేస్తున్నాను. అయితే ఎలాగో ఇటు వచ్చాను కనుక రేపు ఉదయం నేను మళ్ళా మీకు అమరావతి మరి అసలు ఎలా ఉందో పరిస్థితి ఎలా ఉందో, అమరావతి అంటే అమరావతి సిటీ కాదు, టౌన్ టౌన్ కాదు, యువతలు ఉన్న మందడం, హరిశ్చంద్రపురం, వైకుంఠపాలెం ఆ ప్రాంతాల్లో నుంచి మీకు వీడియో చేసి పెడతాను, మీరు చూస్తూ ఉండండి. ఏమీ లేదు ఇక్కడ. అయితే అమరావతి పెట్టాలని అనుకుంటున్నా, ఎందుకంటే వైసీపీ ఓడిపోయింది కదా. అక్కడ గతంలో చంద్రబాబు నాయుడు కట్టిన బిల్డింగ్స్ అసలు పూర్తి చేశారా లేదా, చేస్తారా లేదా, అవుతాయా లేదా, ఏంటి అసలు మన ఆంధ్రుల యొక్క పరిస్థితి ఏంటి అని అదే రేపు చేస్తాను నేను. మీరు చూస్తున్నాడు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Rabbi Today Professor Kaila Daniel. Shalom.